మనకు కల్పించిన హక్కు ప్రకారం ధిక్కరించడం తప్పు, కానీ మనకున్న సందేహాలను ప్రశ్నించడం తప్పు కాదు. ఇక ఆ 9 ప్రశ్నల గురించి వస్తే, జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదా ఇచ్చిన ఆర్టికల్ 370 తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాల పిటిషన్లను సుప్రీం కానీ 1990ల కాశ్మీర్ హిందువులపై జరిగిన అత్యాచారాలకు సంబంధించిన పిటిషన్లు దాఖలు చేసినప్పుడు బలవంతంగా తరలించడం, ఇంటిని స్వాధీనం చేసుకోవడం, దేవాలయాల ధ్వంసం చేయడం, హత్యలు, అత్యాచారాలు మరియు సామూహిక బహిష్కరణ వంటివి వాటిని కోర్టు తిరస్కరించింది. ఇది ద్వంద్వ ప్రమాణాలు కాదా? ఇది హిందువులలో కోపం పుట్టించదా? మత ఘర్షణకు దారి తీస్తుంది ఇది కాదా? ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు వ్యవహరించిన తీరు, అలాగే జమ్మూ కాశ్మీర్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండకు సంబంధించి ఇల్లు వదిలి పారిపోతున్న వైనానికి సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన తీరు, ఈ రెండిట్లలో సుప్రీంకోర్టు అనుసరించిన తీరుకు సమాధానం ఏంటి?